ఈక్వెడార్ బీచ్ లో జరిగిన ముగ్గురు యువతల హత్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ గా మారాయి. హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీలా సాగిన ఆ హత్యలు సంచలనంగా ఉన్నాయి. ఎందుకంటే కరెక్ట్ గా రాత్రి 11:10 ముగ్గురిలో ఇద్దరు తమ వారికి మెసేజ్లు పంపించారు. తాము ప్రమాదంలో ఉన్నాం, కొంతమంది వెంటాడుతున్నారు, చంపేస్తారేమో అని మెసేజ్లు పంపారు. ఆ వెంటనే ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయాయి. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరి అసలు ఏం జరిగింది? ఈ hot beauties mystery murder story ఏంటో చూద్దాం. 22 ఏళ్ల నయేలి తాపియా, 21 ఏళ్ల యులియానా మాసిమస్, 19 ఏళ్ల డెన్సిస్ రేనా క్లోజ్ ఫ్రెండ్స్. వీరిది ఈక్వెడార్ లోని శాంటో డొమింగో. ఈ ముగ్గురిలో డెనిస్ కొవేడో యూనివర్సిటీలో అగ్రికల్చరల్ చదువుతోంది. నయేలి మోడల్ గా పనిచేసింది. తాపియాకు పెళ్లై పాప కూడా ఉంది. అలాగే తాపియా మోడల్ గా కూడా పనిచేసింది. ఈ ముగ్గురు ప్రాణ స్నేహితులు. వీకెండ్ పార్టీలు వీరికి చాలా కామన్. అయితే తాము ఉండే శాంటో డొమింగో నుంచి రూరల్ బీచ్ అయిన ఎస్మరాల్డస్ బీచ్ కు ఏప్రిల్ 4, 2023న ఉదయం కారులో బయలుదేరారు. డైరెక్ట్ గా బీచ్ కు వెళ్లిపోయారు. బికినీల్లో కత్తిలాంటి పోజులిచ్చి తమ సోషల్ మీడియా అకౌంట్స్ లో ముగ్గురు పోస్ట్ చేసుకొచ్చారు. ఇది కాస్త రూరల్ బీచ్, జనసందడి ఎక్కువగా ఉంటుంది. వాస్తవానికి వారి సొంత ప్లేస్ లోనే బెస్ట్ బీచెస్ ఉన్నా అవి సందడిగా ఉంటాయి. కానీ ఈ రూరల్ ఎస్మరాల్డస్ బీచ్ లో ప్రశాంతంగా స్విమ్ చేసి మందుతో మజా చేయొచ్చని చాలా మంది వస్తూ ఉంటారు. అయితే వీరు వీకెండ్ లో ఆ బీచ్ కి వెళ్లి ఉంటే యమ సందడిగా ఉండేది. కానీ వీళ్లు మంగళవారం పూట వెళ్లారు. బీచ్ చాలా కూల్ గా నిర్మానుష్యంగా ఉంది. ముగ్గురు బీచ్ లో కాసేపు ఎంజాయ్ చేసి సేద తీరి ఆ తర్వాత లంచ్ టైమ్ లో దగ్గరలోని హోటల్ కు వెళ్లారు. అక్కడ లైట్ గా భోజనం చేసి మళ్లీ బీచ్ దగ్గరకు వచ్చారు. ముగ్గురు తమ ఫ్రెండ్స్ కి మెసేజ్లు పెట్టారు. ఇటు నయేలి తాపియా తన భర్తతో కూడా మాట్లాడింది. అప్పటి వరకు బీచ్ దగ్గర వారేం చేసింది కుటుంబ సభ్యులకు స్నేహితులకు తెలిసింది. చీకటి పడే సమయానికి బోట్ ని రెంట్కు తీసుకొని ముగ్గురు గంట పాటు నీటిలో తిరిగారు. గంట సేపు మాత్రమే మోటార్ బోట్ ని అద్దెకు తీసుకున్నారు. సరిగ్గా బోట్ ని అద్దెకు తీసుకునే ముందు 19 ఏళ్ల డెన్నిస్ బికినీ మీద ఫోటో దిగి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇక సాయంత్రం వేళ మళ్లీ బీచ్ దగ్గరే స్నానాలు చేసి బికినీలు తీసేసి బట్టలు వేసుకున్నారు. ఆ తర్వాత కూల్ డ్రింక్స్ తెచ్చుకుని బీచ్ లో ఉన్న చైర్స్ లో కూర్చొని కబుర్లు చెప్పుకున్నారు. చాలా సేపు అక్కడే ఫోన్ లో మాట్లాడుతూ టైం పాస్ చేశారు. చాలా సేపు సోషల్ మీడియాలో వీడియోస్ కూడా చూశారు. ఇక తాము ఇంటికి వస్తామని, కాకపోతే లేట్ అవుతుందని యులియానా తమ ఇంటికి మెసేజ్ కూడా పంపించింది. అంటే ముగ్గురు కూడా లేట్ అయినా వస్తామని ఇళ్లలో చెప్పారు. రాత్రి 9 గంటలకు భోజనం కోసం దగ్గరలోని రెస్టారెంట్ కి వెళ్లారు. అక్కడ భోజనం చేస్తూ బీర్లు తాగారు. అంతేకాదు ఇలియానా అయితే ఏకంగా తన టేబుల్ దగ్గర కూర్చున్న ఓ మధ్య వయస్కుడి కోసం పాటలు కూడా పాడింది. మిగతా ఇద్దరు భోజనం చేస్తూ బీర్లు తాగారు. రాత్రి 11 గంటల వరకు అదే రెస్టారెంట్ లో ముగ్గురు స్నేహితులు గడిపారు. ఆ తర్వాత రెస్టారెంట్ నుంచి బయటకు వెళ్లారు. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు. సరిగ్గా 11:10 వాళ్ళు ప్రమాదంలో ఉన్నట్లు గ్రహించారు. తమను ఉదయం నుంచి కొంతమంది ఫాలో అవుతున్నారని గ్రహించి భయపడ్డారు. ఆ వెంటనే నయేలి తాపియా తన చెల్లెలికి లొకేషన్ ను షేర్ చేసింది. ఆ తర్వాత నాకు భయంగా ఉంది, మేం ప్రమాదంలో ఉన్నాం, నా లొకేషన్ అత్యవసర పరిస్థితులలో ఉపయోగపడుతుందని షేర్ చేశానని టెక్స్ట్ మెసేజ్ పంపింది. ఇక అదే సమయానికి కాలేజ్ బాయ్ ఫ్రెండ్ కి డెన్నిస్ మెసేజ్ చేసింది. నన్ను చంపేస్తారేమో అని భయంగా ఉంది, I love you very much, ఏదో చెడు జరుగుతుందేమోనని టెన్షన్ గా ఉందని మెసేజ్ పెట్టింది డెన్నిస్. సరిగ్గా ఆ మెసేజ్ చూసిన 10 సెకండ్లకే తిరిగి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇక నయాలి చెల్లెలు కూడా ఫోన్ చేయగానే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వెంటనే బీచ్ సెక్యూరిటీ పోలీసులకు సమాచారం ఇచ్చారు. కానీ వారికి ఎలాంటి ఆధారాలు దొరకలేదు. అయితే వాళ్ళు ఎక్కడో బాయ్ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తూ స్విచ్ ఆఫ్ చేసి ఉంటారని పోలీసులు లైట్ తీసుకున్నారు. ఎందుకంటే ఎక్కువగా మాదక ద్రవ్యాలు తీసుకునేవారు ఈ బీచ్ కు వస్తారనే పేరు కూడా ఉంది. దీంతో పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. ఆ మరునాడు ఉదయమే నయాలి, డెన్నిస్, యులియానాల పేరెంట్స్ బీచ్ దగ్గరకు చేరుకుని ఎంక్వైరీ చేశారు. వాళ్ళు ఒక హోటల్లో దిగినట్లు తెలియడంతో అక్కడ ఆరా తీశారు. బట్టలు మార్చుకునేందుకు మాత్రమే గది తీసుకున్నారని హోటల్ సిబ్బంది చెప్పారు. సాయంత్రం వేళ స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకుని బయటకు వెళ్లారని చెప్పారు. ఆ తర్వాత మళ్లీ బికినీలు వేసుకుని బీచ్ కి వెళ్లారని చెప్పారు. అక్కడి నుంచి పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణ మొదలు పెట్టారు. ఈ లోపే ఏప్రిల్ 5న క్వినైట్ నది పక్కన చేపల వేటగాళ్ల కుక్క ఒకటి అరుస్తూ ఇసుకలో గొయ్యి తీయడంతో ఓ మహిళ మృతదేహం ఉన్నట్లు గుర్తించారు. వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఫారెన్సిక్ టీం సహా ఉన్నతాధికారులు తవ్వి చూడగా ముగ్గురి బాడీస్ బయటపడ్డాయి. అయితే ముగ్గురి చేతులు కాళ్లు కట్టేసున్నాయి. నోటికి ప్లాస్టర్స్ అంటించి ఉన్నాయి. ముగ్గురి ఒంటిపై తీవ్ర గాయాలు చూసి పోలీసులు షాక్ అయ్యారు. వారిని హింసించి చంపారని పోలీసులు గుర్తించారు. డెన్నిస్ శరీరంపై రెడ్ స్విమ్ సూట్ ఉంది. నయాలి షార్ట్ తో యులియానా బికినీ వేసుకుని ఉన్నారు. వారిని దారుణంగా హింసించి చంపారనే వార్త ఈక్వెడార్ లో సంచలనం సృష్టించింది. లోకల్ మీడియా విస్తాజో రాసిన కథనం ప్రకారం ముగ్గురు యువతులు సాయంత్రమే ఇంటికి బయలుదేరాలి అనుకున్నారు. అందుకోసం హోటల్కు వెళ్లి బట్టలు కూడా మార్చుకున్నారు. కానీ ఆ తర్వాత ఏమైందో తెలియదు. మళ్లీ స్విమ్ సూట్లలోకి మారి బయటకు వెళ్లారు. అంతకుముందు రెస్టారెంట్ లో ఎంజాయ్ చేశారు, పాటలు పాడుకున్నారు. మరి ఆ తర్వాత ఏమైంది? వాళ్ళు ఎందుకు భయపడ్డారు? వెంబడించింది ఎవరు? చంపింది ఎవరు అనేది పోలీసులు దగ్గరలోని సీసీటీవీ కెమెరాలను విశ్లేషించారు. అయితే ఈ బీచ్ లోకి కొంతమంది అమ్మాయిలు ఫ్రీగా దొరికే మత్తుమందు కోసం ఇలా వస్తూ ఉంటారు. ఆ తర్వాత యువకులతో ఎంజాయ్ చేసి మత్తుమందు తీసుకుని వెళుతుంటారు. బహుశా అలాంటి గ్యాంగ్ కు చిక్కి చనిపోయి ఉంటారని వార్తలు వస్తున్నాయి. వాళ్ళైతేనే ఇంతలా హింసించి చంపుతారు. మత్తుమందు గ్యాంగే ఈ ఘోరం చేసి ఉంటుంది. లైంగిక దాడి కూడా జరగడానికి స్కోప్ ఉంది. పోలీసులు ఆ దిశగా మెడికల్ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ముగ్గురు యువతుల్లో ఒకరికి ఖచ్చితంగా మత్తుమందు సప్లై చేసే వారితో సంబంధాలు ఉండి ఉండొచ్చేమో. అలా చివరి నిమిషంలో ప్లాన్ చేంజ్ చేసుకుని బీచ్ పరిసరాలను దాటి నది వైపు వెళ్లి ఉంటారని లోకల్ మీడియా రాస్తోంది. ఎందుకంటే మెయిన్ బీచ్ లో పోలీసుల నిఘా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ ముగ్గురి హత్య తర్వాత ఈక్వెడార్ బీచ్ల్లో భద్రతను పెంచారు పోలీసులు. వీరి దారుణ హత్యలు ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారాయి. ఎవరు ఎందుకు వారిని చంపారనే మిస్టరీ ఇప్పుడు తేలాల్సి ఉంది. ఆ పనిలోనే ఉన్నారు పోలీసులు. మరి ఈ వీడియో అప్డేట్స్ పై my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.